ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకునేది స్త్రీలో కలిగేటువంటి ముట్టుసుల నొప్పి. దీనినే bahista నొప్పి అని కూడా అంటారు. దీన్ని నెలసరి నొప్పి అంటారు. మరి ఈ నొప్పి అంటే మామూలు ఉండదు. చిన్నపిల్లలను వెనకకు చేయి మలిసి ఈపుల చిన్న దబ్బడం బట్టి పొడిస్తే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఈ స్త్రీ యొక్క ముట్టు అయినప్పుడు నొప్పి వస్తుంది. దీన్నే ముట్టుసుల నొప్పి అని అంటారు. మరి దీనికి ఈ ముట్టుసుల నొప్పి జరిగే సందర్భాల్లో కొందరికి మొత్తం ఇట్లా పిసికినట్టయితే లోపల, ఇంకొందరికైతే మన గడ్డల గడ్డలు చింతగింజలు కదా ఊడిపడ్డట్టుగా బ్లీడింగు కింద పడుతుంటుంది. అంటే అతిగా రక్తస్రావం జరుగుతుంది ఇంకో కొందరికి. మరి దానికి పరిష్కారము చిన్న వైద్యము. దీనికి ఎక్కడికి పోనవసరం లేదు, మీరు ఇల్లు కూడా దాటనవసరం లేదు. ఇది లైఫ్లో మళ్ళీ తిరిగి ఎప్పటికీ రాదు. దీనికి మీరు హాస్పిటల్కి పోయినప్పుడు కూడా దీనికి సరైన చికిత్స మీకు దొరకదు. అక్కడ హాస్పిటల్లో వారు ఏం చేస్తారు, మీకు ఆ నొప్పి బంద్ కానికి ఇంజక్షన్ ఇస్తారు, ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. కానీ మళ్ళీ తిరిగి మళ్ళీ రిపీట్ అవుతుంది కదా, మళ్ళీ వచ్చే నెల మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ తిరిగి వచ్చే నెల రావద్దు, ఈ నొప్పి ఎప్పుడు రావద్దు అనుకున్నప్పుడు ఈ చిట్కాను మనం ఉపయోగించుకోవాలి. ఆ చిట్కా దేని దేనితోటి చేస్తారో ఇప్పుడు చెప్తాను. ఆ మందు ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇది ఇచ్చినాక ఎంతసేపటి నొప్పి బంద్ అవుతుంది, మీకు విధి విధానం చూపెడతాను. ఇప్పుడు ఇలా రండి. ఇదే ఆ ఔషధ దివ్య ఔషధ మొక్క కాకర మొక్క అంటారు. ఇది ఇండ్ల చుట్టూ అంతర పెట్టుకుంటారు. ఇది మా చిన్నబాబు వాళ్ళది. ఇది ఇక్కడ అన్ని న్యాచురల్ ఫుడ్ పండిస్తాడంట. కాకరకాయలు, బీరకాయలు, సోరకాయలు అన్నట్టుగా ప్రతి ఒక్కటి అట్లా పండించి తినడానికి. కానీ ఇక్కడ వచ్చేసి ఈ కాకర ఆకులు ఓన్లీ కాకరకాయ ఆకులు మాత్రం తీసుకోవాలి, కాయలతో ఇక్కడ మనకు సంబంధం లేదు. ఇలాంటి మంచి ఆకులను తీసుకొని ఒక 10 ఆకులను తీసుకొని వీటిని ఫ్రెష్గా ఇట్లా తీసుకోండి. ఇటువంటి 10 ఆకులు ఒక్కటి లెక్క పెట్టుకోండి. 2 3 4 5 6 7 8 9 10. మనము ఇప్పుడు ఈ 10 ఆకులను తీసుకున్నాము. వీటిని కడిగి బట్టలు వేసి తుడవాలి. తుడిచిన తర్వాత వీటిని పక్కకు ఉంచండి. తదుపరి కార్యక్రమం ఇంకా చూపెడతా, ఇలా రండి. ఈ మంతు నొప్పి అనే సమస్య ఆ పగోళ్ళకు కూడా రావద్దు, అంత విపరీతమైనది, అత్యంత ప్రమాదకరమైనది మంతు నొప్పి. ఒక్కొక్కరు చచ్చిపోయేంత బాధ కలుగుతుంది వాళ్ళకి. ఆల్రెడీ ఏడుస్తారు, కంటికి 7 దారాలు పడతాయి ఆ నొప్పి. కడుపులో కూడా కత్తి పట్టి పొడిచినంత నొప్పి వస్తాయి కొందరు.
బ్లీడింగ్ కూడా అతిగా ఎక్కువగా వస్తుంటుంది. మరి దీనన్నిటికీ సమూలంగా మళ్ళీ ఎప్పటికి రావద్దు, బ్లీడింగ్ పల్చగా రావాలి, అది కూడా తక్కువ రావాలి, ఓవర్ బ్లీడింగ్ కావద్దు. ఈ చింతగింజ లెక్క కుప్పలు కుప్పలు గడ్డలు గడ్డలు పడేది కాస్త కరిగిపోవాలి. అది కూడా ఎంత ఒక్క డోసు తోటే. కానీ మనం 3 డోసులు మందు తయారు చేసుకోవాలి, 3 రోజులు ఇవ్వాలి. అది చేసుకునే విధానము ఇక్కడ చూడండి. ఈ 10 కాకరాకులు మనం ఎందుకంటే ఇది ఎంతోమంది గారడ విద్యలో ఉపయోగించేది కాకరాకులే. కంటికి కనపడతాయి కొన్ని వస్తువులు, మళ్ళీ కాసేపట్లో మాయమవుతాయి. కాకరాకు ప్రయోగాలు అనేవి అట్లుంటాయి, అంత అద్భుతంగా క్షణాల మీద పనిచేస్తాయి. ఇక్కడ చూడండి, ఇది జీలకర్ర, మనం తినే జీలకర్రనే. ఇక్కడ చూడండి ఎంత డోసు వేయాలో చెప్తాను. ఇక్కడ ఇగో కరెక్ట్ 25 గ్రాముల జీలకర్ర వేసుకోవాలి. దీన్ని 25 గ్రాముల జీలకర్ర వేసుకుని ఇగో ఈ బెల్లం వచ్చేసి ఇది కొంచెం పాత బెల్లం తీసుకోండి. ఇగో ఈ పరిమాణం తీసుకున్నప్పుడు ఇంకొంచెం తక్కువ తీసుకున్నా ఏం కాదు. ఇక్కడ ఒక సోడా గోరి పరిమాణం ఇంత బెల్లము, 10 కాకరాకులు కడిగి తూడ్చి పక్కకు ఉంచుకోండి. 25 గ్రాముల జీలకర్ర. ఇక్కడ చూడండి, ఈ మాత్రము వాటర్ కాదు మనం తీసుకోవాల్సింది, బియ్యము కడుగు వాటర్ అంటారు. బియ్యం అంటే మనం ఇంట్లో వండుకునే బియ్యమే. వాటిని కడిగి రెండోసారి వచ్చే వాటరు ఈ చాయ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇందులో ఈ బియ్యపు కడుగు వాటర్లో B12 అనగా బి కాంప్లెక్స్ అనే విటమిన్ ఉంటుంది. ఇందులో B12 vitamin B complex. ఇక్కడ దీని మందం మనం ఈ బియ్యపు కడుగు వాటర్ బదులు వాటర్ తీసుకున్నాం. ఇందులో ఇన్ని బియ్యపు కడుగు వాటర్. ఇక్కడ చూడండి, ఈ గ్లాస్ ఎంత పొడుగుంది, ఓన్లీ 2 ఇంచెస్ ఉంది. ఇంత మందమే తీసుకోవాలి మీరు బియ్యపు కడుగు వాటర్. ఇక నెక్స్ట్ ప్రక్రియ ఇలా చూడండి. ఫస్ట్ ఈ జీలకర్రను మెత్తగా దంచాలి. మెత్తగా దంచినాక ఈ 10 కాకరాకులు అందులో వేసేసి దాన్ని మెత్తగా దంచాలి. తర్వాత ఈ బెల్లం ముక్కను దీన్ని వేసి మెత్తగా దంచి ఈ సైజు ఉండలు కట్టాలి, 3 ఉండలు కట్టాలి. అయితే ఇప్పుడు ఇది మందు ఎప్పుడు పోయాలంటే వారికి ఈరోజు మంత్ వచ్చింది, నెలసరి వచ్చింది ఈరోజు. ఈరోజు మనం ఇప్పుడు సరే సాయంత్రం వచ్చింది, సాయంత్రం పోయలేము కదా. ఉదయం లేవంగానే దీన్ని పరిగడుపున ఈ ప్రక్రియను 10 ఆకులు తెచ్చుకొని ఈ విధంగా చేసుకొని ఉదయం పరిగడుపున స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఒక్క డోసు ఇంట్లో ఇంత ముద్ద అవుతుంది ఒకటి, 15 గ్రాముల నుంచి 16 గ్రాములు అవుతుంది ఒక ముద్ద. మూడు ముద్దలు అవుతాయి. ఆ ముద్దలల్లో ఒక్క ముద్దను ఇందులో వేసుకొని ఇట్లా ముద్దని లేచి మంచిగా కలిపేసి ఈ ముద్దను కలుపుకొని ఇది బియ్యపు కడుగు వాటర్లో పరిగడుపునే కలుపుకొని ఇట్లా తాగేసాలి. ఈ మంత్ వచ్చినాక ఈ నొప్పి వస్తుంది కదా, వారికి మాత్రం ఇది చేయడం వల్ల ఇట్లా తాగేసాండి. తాగినాక కొద్దిగా లైట్గా చేదు వస్తుంది ఇది, ఎందుకంటే కాకరాకులు ఉన్నాయి. ఒక 5 నుంచి 10 నిమిషాలలో ఎప్పటి నుంచో అవసరం నొప్పి వస్తుంది మీకు. మరి అలాంటి నొప్పి కూడా 5 నుంచి 10 నిమిషాల్లో బంద్ అయిపోతుంది. ఒక 2 గంటల వరకు ఈ గడ్డలు గడ్డలు పడే బ్లీడింగు అది కూడా బంద్ అవుతుంది, పల్సాగా అవుతుంది. సాయంత్రం వరకు ఓవర్గా పడేటువంటి బ్లీడింగ్ కారుకుంటూ వస్తుంది రక్తము, అధిక రక్తస్రావం అంటారు దీన్ని. మరి ఆ రక్తస్రావం కూడా అతి తక్కువ సమయంలో ఈ ఒక్క రోజునే క్లియర్ అవుతుంది. కానీ ఇది 3 రోజులు చేయాలి. ఈ 3 రోజులు చేయడం వల్ల ఇది మీకు ఎప్పటికీ రాదు మళ్ళీ. ఇది దీనికి కాయగూరల భోజనం చేయాలి మనం. కొన్ని కొన్ని కాయగూరలు నిషేధించాలి. ఇక్కడ వంకాయ, ఆలుగడ్డ, చింతపులుసు, గుమ్మడికాయ, సోరకాయ అన్నట్టుగా పులుపుకు సంబంధించినవి, వాతానికి సంబంధించినవి మొత్తం నిషేధించాలి. ఆ తర్వాత మీరు ఈ 3 రోజులు చేసిన తర్వాత ప్రక్రియను ఇక మీకు ఇది లైఫ్లో ఎప్పటికీ తిరిగి రాదు ఈ సమస్య, bahista నొప్పి అనేది. bahista నొప్పి అసలు ఇది ఎందువల్ల వస్తుంది? ఇది ముట్టుసూల నొప్పి అనేది ఎందువల్ల వస్తుంది? అది ప్రతి ఒక్క స్త్రీకి తెలిసి ఉండాలి. ఎందుకంటే ఈ సమస్య పురుషులది కాదు, స్త్రీలది. కానీ ఈ సమస్య ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఇది ఇలా నొప్పి వస్తుంది ఎవరికి చెప్పుకోరాదు. చెప్పుకుంటే మళ్ళీ తల్లికి చెప్పుకోవాలి, మరీ ఇబ్బంది అయితే అమ్మమ్మకో నానమ్మకో చెప్పుకోవాలి. సొంత తండ్రికి చెప్పుకోలేరు, అన్నదమ్ములకు చెప్పుకోలేరు, చేసుకుంటే భర్తకు చెప్పుకుంటారు. మరి ఇలాంటి నొప్పి రాని కారణం, ప్రధాన కారణం ఏంటి అనే విషయం కూడా తెలవాలి ప్రతి ఒక్కరికి. ఇది స్త్రీలు రజస్వలం అవుతారు. అంటే రజస్వలం అయినప్పుడు కూర్చుంటారు, ఓ 10 రోజులు కూర్చుంటారు ఒక్క ప్రాంతంలో. మరి అదే టైంలో పెరుగు అనేది వాడరాదు వీరు. పెరుగు, నాన్ వెజ్ లాంటి కొన్ని పదార్థాలను నిషేధించాలి. అక్కడ పప్పులు, కాయగూరలు తినవచ్చును. వారికి తెలియక ఇలాంటి కొన్ని నాన్ వెజ్కి సంబంధించిన వస్తువులు, ఇలా పెరుగు లాంటిది, పెరుగు ఒక్క పూట తింటే సరిపోతుంది. కానీ ఇక్కడ చేయవలసింది ఏంది, ఈ రజస్వల అయినప్పటి నుంచి, అనగా మ్యాచ్ డే అంటారు దీన్ని. ఈ మ్యాచ్ డే అయినప్పటి నుంచి నెక్స్ట్ మళ్ళీ మంత్ రిలీజ్ అయ్యేంత వరకు కొన్ని పదార్థాలను, ఈ పెరుగు లాంటి పదార్థాలను తినకూడదు. తినడం వల్ల ఇలాంటి వస్తున్నాయి, వస్తాయి.
నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే ప్రతిదీ బాగా ఆలోచించుకోండి. ఈ చిన్న చిట్కా అనుకొని దీన్ని తీసిపడేయకండి మీరు. ఇది అద్భుతమైన చిట్కా, పూర్వం నుంచి జరిగే చిట్కా. ఎందరికో ఇచ్చాము దీన్ని, ఎందరికో ఇచ్చి ఈరోజు వారికి ఆ ముట్టుసూల నొప్పి నుంచి విముక్తి కలిగించాము. కలిగించడం వల్ల ఇప్పటి వరకు కూడా వాళ్ళు మన మేలు మర్చిపోకుండా యాద్ చేస్తారు. ఎక్కడికి పోయినా అని పలాని డాక్టరు, పలాని వైద్యులు, పలాని మంచి వ్యక్తి ఆ రోజు ఆ మందు ఇవ్వడం వల్ల ఈరోజు మేము ఇంత సంతోషంగా ఉన్నాం. ఇంకొకటి, ఈ మంతు నొప్పి ఉంటే వారికి సంతానం అనేది కారు. ఇవి మరి ఈ జీలకర్రలో, ఈ బెల్లంలో, ఈ కాకరాకులో మరి అంత శక్తి ఉందంటే ఉంది, ఉందనే చెప్పాలి మనం. ఈ బెల్లాన్ని ఏ పూజలనైనా ఉపయోగిస్తాము, ఎక్కడైనా ఉపయోగిస్తాము. ఈ జీలకర్ర వచ్చేసి మనం ప్రతి ఒక్క కూరలో జీలకర్రను ఉపయోగిస్తాము. ఇక ఈ కాకరకాయలంటవా, ఇది షుగర్ కోసం కూడా చాలా వరకు ఉపయోగిస్తారు. ఇక్కడ మీరు ఈ జీలకర్రను కూడా ఉపయోగించుకుంటే పథ్యంలో కూడా ఉపయోగించుకోవచ్చు ఈ జీలకర్రను. ప్రతి ఒక్క ఎల్లిగడ్డ పథ్యంలో ఈ జీలకర్రను ఉపయోగిస్తాం మనం. మీరు ప్రతి ఒక్క ఈ చిన్న చిన్న విషయాలను కూడా సూక్ష్మంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈ యొక్క మందును, మందు కాదు ఇది, నేను ఇస్తే మందు అవుతుంది, ఎవరికి వారు చేసుకుంటే కూరగాయల భోజనం అవుతుంది. మరి దీన్ని బాగా ఆలోచించుకొని ఎవరికి వారు చేసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాల్సిందిగా అనుకుంటున్నాను. ఇలాంటి ముట్టుసుల ఎవరికైతే ఉందో వారికి అతి తొందరగా ఈ యొక్క చిట్కాన్ని చేరవేసి ఆ పుణ్యం మీరు అందరూ చూసే వాళ్ళంతా కట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.